మీ అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం, అధిక సంపద కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Looks like the guys who
వీళ్లను ఏమంటారు? పిచ్చివాడిలా ఎలా మారిపోయారు? వీటిపై సమగ్ర విశ్లేషణ. పిచ్చివారిలాగా మారడానికి లింగ భేదము ఏమీ లేదు. ఆడవాళ్లు, మగవాళ్ళు, నపుంసకులు ఎవరైనా మారవచ్చు కానీ వారి మనస్తత్వం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అంటే సున్నితంగా ఉంటుంది. వాళ్లకు ఎక్కువగా ఇన్సెక్యూరిటీ అభద్రతాభావం ఉంటుంది. తీరని కోరికలు ఇన్ఫియార్టీ కాంప్లెక్స్ తనని తాను తక్కువ చేసుకోవడం లేదా ఎక్కువగా ఊహించుకోవడం అనగా సుపీరియార్టీ కాంప్లెక్స్తో బ్యాలెన్స్ తప్పిపోయి అదే లోకంలో ఉండిపోతారు. అసహజంగా ప్రవర్తించుతారు. అంటే మన మాటలపై విశ్వాసం ఉంచరు లేదా వినిపించుకోరు. వారి ఆలోచన విధానంలోనే వారు ఉంటారు. వాస్తవం అనే ధోరణికి అడుగడుగునా కంటిన్యూగా బ్యాలెన్స్ తప్పుతున్నట్టుగా ఉంటేనే వారు మన లోకంలో లేనట్టుగా భావించాలి. అంటే నా ఉద్దేశం వాళ్ళ శరీరం ఇక్కడే ఉంటుంది కానీ వాళ్ళ ఆలోచన విధానం ఇంకెక్కడో ఉంటుంది. వాళ్ళ మైండ్లో ఎలాంటి ఆలోచనలు వస్తాయో వాటిని నోటి ద్వారా పలుకుతారు. అవి వాస్తవమా కాదా అనేది ఆలోచించరు. తాము చెప్పిందే నిజం అనే భ్రమలో ఉంటారు. వారు ఎప్పుడూ కూడా సున్నితమైన మనస్తత్వంతోనే కఠినంగా ఉంటారు. ఏదైనా సంతోషం కలిగిన వీరి ఆనందానికి అడ్డు అదుపు అనేదే ఉండదు. బాధ కలిగితే వారు ఏ ప్రాంతంలో ఉన్నను, ఎచ్చట ఉన్నను, ఒంటరిగా ఉన్నాను, పది మందిలో ఉన్నాను, మార్కెట్లో ఉన్నను, బజారులో ఉన్నాను, అదే విధంగా ప్రవర్తిస్తారు. అది క్లియర్గా అందరికీ తెలిసే విధంగానే ఉంటుంది. ఎవరైనా ఇంట్లో వాళ్లకు కానీ బయట వాళ్ళకి కానీ కించపరిచే విధంగా మాట్లాడితే వెంటనే ఆ మాటలని తమకు అనువహించుకుంటారు. తమలో తాము బాధపడుతూ తమను హింసించుకునే ప్రయత్నం చేస్తారు. ఇంకా అదుపు తప్పితే ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటారు. అభద్రతాభావం తల్లిదండ్రుల ద్వారా, సోదరుల ద్వారా భద్రత లేకపోతే ఇంట్లో నుండి పారిపోవడం లేక ఆత్మహత్యా ప్రయత్నం చేస్తారు. లేదా సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్లు వాస్తవ పరిస్థితులను మరిచిపోతారు. తమ ఆలోచన భ్రమలలోనే ఎక్కువ సమయం గడిపి నిద్రకు కూడా దూరమవుతారు. వారి ద్వారా కుటుంబ సభ్యులు కూడా నిద్రపోకుండా ఉంటారు. చిత్ర విచిత్రంగా ప్రవర్తించుతూ ఉంటారు. మరికొందరు దయ్యాలు ఉన్నాయి అనే భ్రమలో వాళ్ళు తమను తాము హింసించుకుంటారు. లేదా నేనే దేవుడిని, నేనే భగవంతుని, నేనే ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని అనే భావనలో ఉంటారు. వీరు గొప్ప గొప్ప సెలబ్రిటీలను, రాజకీయ నాయకులను పరిచయం ఉన్నట్లుగా, వారు తమను పిలుస్తున్నట్లుగా భ్రమలకు లోనవుతారు. తీరని కోరికలు ఎక్కువగా ఉంటే అలాంటి కోరికలు తీర్చే విధంగా తీర్చుకునే విధంగా ప్రవర్తించుతారు. ఉదాహరణకి సెక్స్ కోరికలు ఎక్కువగా ఉంటే లేదా సరిగా తీరలేకపోతే బట్టలు విడిచి దిగంబరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. లేదా చేసిన పనిని ఐదారు సార్లు నుండి పది సార్లు, పదిహేను సార్లు చేస్తారు. కుటుంబ సభ్యులకు నరకం అగుపించుతుంది. రెండో రకం మానసిక సమస్యలు వంశపారంపర్యంగా కూడా వస్తుంటాయి. మూడో రకం మానసిక సమస్యలు ఆహార లోపం, కొన్ని రకాల విటమిన్స్ లోపం కారణంగా కూడా అసహజంగా ప్రవర్తించుతుంటారు.
మానసిక సమస్యలు రాకుండా ఉండాలంటే మనిషి ఏడు లేదా ఎనిమిది గంటలు గాఢ నిద్రపోవాలి. బెడ్పై ఒరిగి ఆలోచనలతో నిద్రపోయి పోనట్లు ఉండడం కాదు, ప్రక్కన సౌండ్ వచ్చినా కూడా వినబడనంతగా నిద్రపోవాలి. రెండోది, ఐడిల్గా మనిషి ఉండకూడదు, అనగా ఏ పని చేయకుండా ఉత్తగా ఉండకూడదు. ఒంటరిగా అసలే ఉండకూడదు. పది మందిలో కలిసి తిరగాలి, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. ఆదాయం వచ్చిన పనైనా సరే, ఖర్చు అయ్యే పనైనా చేయాలి. మూడోది, ఫిజికల్గా తప్పనిసరిగా శ్రమ ఉండాలి. కనీసం వాకింగ్, జాగింగ్ ఏదో ఒకటి చేయాలి. అది కనీసం రెండు మూడు గంటలైనా ఉండాలి. నాలుగోది, ఫిజికల్గా ఎక్కువ శ్రమ లేనప్పుడు పుస్తకాలు చదవడం, సినిమా లేదా టీవీ చూడడం చేయాలి. ఐదవది ముఖ్యమైనది, మనం వారితో ప్రేమగా ప్రవర్తించాలి, అభిమానంతో చూడాలి, వారి అభిప్రాయాలు తెలుసుకుని సాధ్యమైనంత వరకు తీర్చే ప్రయత్నం చేయాలి. తీర్చలేకపోతే వాస్తవ పరిస్థితులు ఒకటికి పదిసార్లు తెలిపే ప్రయత్నం చేయాలి. తనకి ఇష్టమైన ఫ్రెండ్స్ ద్వారా సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయాలి. చికాకు పడకూడదు. అప్పుడే వాళ్ళు భ్రమల నుండి క్రమక్రమేణీ జాగ్రత్తవస్థలోకి వస్తారు. దీనికంటే ముందు ఎపిసోడ్లో నేను మనసుకు గురించి విశ్లేషణ చేశాను. మనసు ఎలా ప్రవర్తించాలి, ప్రవర్తిస్తుందో, దానికి ఎలాంటి ఆలోచనలు కలగజేయాలో తెలిపాను. ఎల్లప్పుడూ ప్రాక్టికల్గా మనసు ఆలోచించే విధానంగా ఉండాలి. వారి మనసుకు మంచి ఆలోచనలు ఎల్లప్పుడూ ఉండే విధంగా చూడాలి. చెడు ఆలోచనలు రానియకుండా వారి మనసులను చూడాలి. అందుకు వారికి మంచి మంచి విషయాలు తెలుపాలి. అలా జరిగినప్పుడే వారు మన లోకం నుండి వారి లోకంలోకి వెళ్ళిపోరు. సామాన్యంగా అలాంటి లక్షణాలు అవుపించినచో వెంటనే జాగ్రత్తపడాలి. తగిన మానసిక వైద్యుణ్ణి చూపెట్టాలి, సలహాలు తీసుకోవాలి. ఏదైనా కూడా మనుషులు బట్టే ఉంటుంది, మనసును బట్టే ఉంటుంది. అందుకని ఆ మనుషులను ఆ మనసుకు కష్టం కలగకుండా ప్రేమతో అభిమానంతో చూడాలి. పిల్లలకు గనక అలా చూసిన సోకున్ని సమయాలలో మొండివారిగా తయారవుతారు. అందుకని పిల్లల్ని క్రమశిక్షణ పేరుతో అధిక కఠినంగా, అధిక ప్రేమగా ఉండకూడదు. వారికి ఇంట్లో పనులు కూడా నేర్చుకునే విధంగా తీర్చిదిద్దాలి, లేదా ఏదో ఒక యాక్టివిటీ వారికి కలగజేయాలి. వారి ముందు తల్లిదండ్రులు అసహజంగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే మొట్టమొదటి గురవే తల్లి, ఆ తర్వాత తండ్రి, మూడో వ్యక్తి ఉపాధ్యాయుడు. పిల్లలు లేదా పెద్దలు అలా తయారు అలా అంటే పిచ్చి వాళ్ళలాగా తయారయ్యిన్లు అంటే వారికి వాటికి కారణం తల్లిదండ్రులే. ఇంతటితో ఈ ఎపిసోడ్ను ముగిస్తున్నాను. ఇట్లు మీ మానసిక తత్వవేత్త. సెలవు.